Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ పులావ్ అండి. చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కాస్త కొత్తగా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉంటుందండి. ఇలా చేసుకుని మనం లంచ్ బాక్స్లో కూడా తీసుకుని వెళ్ళొచ్చు. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక పావు కప్పు వరకు కూడా ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకుందాము. వేసుకుని కలుపుకుంటూ కాసేపు మనం లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఆనియన్ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. ఇలాగ మంచిగా మనం ఫ్రై చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని వీటిని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక బౌల్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఇక్కడ ఫోర్ ఎగ్స్ వరకు తీసుకుని వాటిని స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఎగ్స్ని బాయిల్ చేసుకుందామండి. అలాగే ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని బిగ్ సైజు వన్ ఒక గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసుల వరకు కూడా నేను బిర్యానీ రైస్ని తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత టూ గ్లాసెస్ బిర్యానీ రైస్కి మనం ఇక్కడ ఫోర్ గ్లాసెస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఈ రైస్ కింద పెట్టేసుకుని మనం మూత పెట్టేసుకుని రైస్ని ఉడికించుకుందామండి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ప్యాన్లోకి మనం ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి. ఈ బాయిల్డ్ ఎగ్స్ వేసుకుందాము. వేసుకొని కలుపుకుంటూ కాసేపు ఆయిల్లో మనం ఫ్రై చేసుకుందామండి ఎగ్స్ని. కాసేపటి తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపును, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేద్దాము. ఇంకా ఇవన్నీ వేసుకుని మనం ఆయిల్లోనే చక్కగా మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఈ ఉప్పు కారం మొత్తం కూడా ఎగ్స్కి పట్టేలాగా కలుపుకుంటూ మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. మనకు ఎగ్స్ తింటూ ఉంటే చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయి. ఇక చూస్తున్నారు కదా, ఇలాగ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుని వీటిని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి కాస్త నెయ్యిని వేసుకున్నానండి. వేసుకుని దీంట్లోకి బిర్యానీ దినుసులు అన్నీ కూడా వేసుకుని కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేశాను. వేసుకుని వీటిని నేతిలో మనం ఫ్రై చేసుకుందాము. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు గ్రీన్ చిల్లీని వేసుకుందాము. అలాగే కొన్ని ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని కలుపుకుంటూ కాసేపు మనం నేతిలో ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ముందుగానే ఒక త్రీ వరకు కూడా టొమాటోలను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఆ టొమాటో జ్యూస్ని కూడా వేసుకుందాము. వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇక్కడ ఒక చిన్న కప్పుతోటి వన్ కప్పు వరకు కూడా పెరుగుని వేస్తున్నాను. పెరుగుని వేసుకుని మనం మరొకసారి కలుపుకుందాము. ఈ టొమాటో జ్యూస్ అలాగే కర్డ్ కూడా వేసాం కదా, చక్కగా గ్రేవీగా చాలా బాగుంటుందండి.
అలాగే ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మరి కాసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అవుతుండగా ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్, అలాగే కాస్త గరం మసాలా కూడా వేసుకుందాము. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుందాము. వేసుకుని మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, సో ఈ ఎగ్స్ని వేసుకుందామండి. వేసుకుని ఒకసారి కలిపేసి ఒక టూ మినిట్స్ వరకు కూడా మనం ఎగ్స్ వేసిన తర్వాత కుక్ చేసుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత మనకు రైస్ కూడా కుక్ అయిపోయిందండి, బిర్యానీ రైస్. ఇప్పుడు ఈ రైస్ని ఒకేసారి వేసుకోకుండా ముందుగా ఒక సగం వరకు కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకుందాము. ఇలాగ మనం ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకున్న తర్వాత మనం మిగిలిన రైస్ని కూడా వేసుకుందామండి. వేసుకున్న తర్వాత మరి కాసిన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాము ఈ రైస్ మీద. వేసుకుని కాస్త నెయ్యిని కూడా యాడ్ చేద్దామండి. నెయ్యి వేసుకోవటం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేద్దాము. ఇక మనం ఇలాగ రెడీ చేసుకుని ఇప్పుడు మనం ఒక లిడ్ పెట్టేసుకుందామండి. లిడ్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని మరొక టూ మినిట్స్ వరకు కూడా అలాగ ఉంచేసుకుందాము. మరొక టూ మినిట్స్ తర్వాత ఇక స్టవ్ ఆపేసుకొని ఒకసారి మనం మూత తీసుకొని చూసుకుందామంటే ఆహా, ఎంతగానో నోరూరించే ఎమ్మి ఎమ్మిగా ఉండే మనకు ఎగ్ పులావ్ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే ఇప్పుడే తినేసేయాలనిపించేలాగా ఉంది కదా, చాలా టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. ఇంకెందుకు లేటు, ఇప్పుడు మనం చక్కగా వేడి వేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకుందాము. చూస్తున్నారు కదా, చక్కగా ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది, గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ఇలాగ ట్రై చేయండి. అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.
ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.